చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే సీఎం చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు నారా రామ్మూర్తి నాయుడు గారు అంతిమ సంస్కారం కుటుంబ సభ్యులు, బంధువులు, ఆత్మీయుల మధ్య సాగింది. తమ అభిమాన నేతను కడసారి చూసేందుకు ప్రజలు, నాయకులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కన్నీటి సంద్రం నడుమ ఆయనకు వీడ్కోలు పలికారు. ఇదిలా ఉంటే నేడు వైవాహిక బంధం ఎంత బలహీనంగా ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇలాంటి పరిస్థితులలో ఎంతో మందికి స్ఫూర్తి కలిగించిన ఒక గొప్ప మహిళ గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. భర్త అనారోగ్యం బారిన పడి పంతొమ్మిదేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నా కూడా ఆయనకు ఏ లోటు రానివ్వకుండా చిన్న పిల్లాడిని చూసుకున్నట్లు ఆయన బాగోగులు చూసుకోవడమే కాకుండా భార్యాభర్తల బంధంలో ప్రేమ అనేది ఏ స్థాయిలో ఉండాలో నిరూపించిన నారా రామ్మూర్తి నాయుడు గారి భార్య నారా ఇందిరా గారు. ఆమె గురించి మరిన్ని నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. ఇందిరా గారి వివాహం రామ్మూర్తి గారితో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో జరిగింది. వారి దంపతులకి పెద్ద కుమారుడు గిరీష్ గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఎనిమిదిన జన్మించగా, చిన్న కుమారుడు హీరో నారా రోహిత్ గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూలై ఇరవై ఐదున జన్మించారు. పెళ్లైన నాటి నుంచి కూడా నారా కుటుంబంలో ఎంతో చక్కగా కలిసిపోయిన ఈ ఇందిరా గారు అత్తమామలతో తన తోడుకోడలు భువనేశ్వరి గారితో మరెంతో ప్రేమగా ఉండేవారు. అలాగే తన ఆడపడుచులైన రాజేశ్వరి గారిని, హైమావతి గారిని కూడా ఎంతో ప్రేమానురాగాలతో చూసేవారు. రామ్మూర్తి నాయుడు గారు తన అన్నయ్య చంద్రబాబు గారు రాజకీయాల్లో అడుగుపెట్టిన నాటి నుంచి ఆయనకు తోడుగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు. అలా అయితే చంద్రబాబు గారు రాజకీయాల్లో అడుగుపెట్టిన తొలినాళ్లలో అప్పటికే కాంట్రాక్టర్ గా చిన్న చిన్న వర్క్స్ చేసే రామ్మూర్తి నాయుడు గారు తాను సంపాదించిన కొద్ది మొత్తాన్ని కూడా తన అన్నయ్య గురించి రాజకీయంగా ఖర్చు చేసేవారు. అన్నమాటను జవదాటని వ్యక్తిగా చంద్రబాబు గారు రాజకీయాలు ఎంత బిజీగా ఉన్నా కూడా అందరికీ స్థానికంగా రామ్మూర్తి నాయుడు గారు మాత్రం అందుబాటులో ఉండేవారు. ఆయన రాజకీయాలు ఎంతగా లీనమైపోయారు అంటే ఆఖరికి తమ పిల్లలతో సమయం గడపడానికి కూడా ఆయన సమయం ఉండేది కాదు. పిల్లల బాధ్యత పూర్తిగా ఇందిరా గారే చూసుకునేవారు. ఆదివారం లేదా సెలవు రోజుల్లో ఆయన తన పిల్లలు తండ్రితో గడపాలనే ఉద్దేశంతో రామ్మూర్తి గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి తన పిల్లల్ని కూడా రెడీ చేసి ఆయనతో పంపించేవారు ఇందిరా గారు. ఆ విధంగా ఆయన తండ్రితో గడిపే అవకాశం దొరకడంతో పాటు పిల్లలకు కూడా అన్ని విషయాలు తెలుస్తాయనేది ఆమె ఆలోచన. ఇక రామ్మూర్తి గారి కుటుంబానికి గతంలో వైజాగ్ లో ఫార్మా కంపెనీ ఉండేది. ఆ కంపెనీని రెండు వేల ఐదులో అమ్మేశారు. మరోవైపు రామ్మూర్తి నాయుడు గారు రాజకీయంగా చేసిన కృషిని గుర్తించిన ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ తరపున పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రామ్మూర్తి నాయుడు గారికి చంద్రగిరి టికెట్ను కేటాయించారు. ఆ ఎన్నికల్లో తమ సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ నాయకురాలు గల్లా అరుణకుమారి గారిపై వేగంగా పదహారు వేల ఓట్లతో గెలుపొందారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో మరోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కేవలం రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది ఓట్ల తేడాతో అరుణకుమారి చేతుల మీదనే పరాజయం పాలయ్యారు. ఆ తర్వాత రెండు వేల నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున టికెట్ దక్కకపోవడంతో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన రామ్మూర్తి గారు ఏకంగా ముప్పై ఒక్క వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్లు సాధించి సంచలనం సృష్టించడమే కాకుండా తనకున్న సొంత చరిష్మాని నిరూపించుకున్నారు. అయితే ఆ ఎన్నికల తర్వాత ఆయనకు ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. అయితే ఎప్పుడు మొండిగా ఉండే రామ్మూర్తి నాయుడు గారు ఆ విషయాన్ని అంతగా పట్టించుకోలేదు. అదేదో మామూలు సమస్య అనుకున్నారు. కానీ ఆయనలో వచ్చిన మార్పులను గమనించిన కుటుంబ సభ్యులు తగిన వైద్య పరీక్షలు చేయించడంతో ఆయనకు లక్షల్లో ఒకరికి వచ్చి మెమొరీ లాస్ వ్యాధి వచ్చిందని తెలిసింది. ఆ సందర్భంలో ఎంతగానో తలడిల్లిపోయారు ఇందిరా గారు. ఎందుకంటే అప్పటి వరకు కేవలం ప్రజల ప్రపంచంగా బ్రతికిన తన భర్తకి అప్పటి నుంచి తమ ఇంట్లో నాలుగు గోడలే ప్రపంచమయ్యాయి. అప్పటి వరకు ఆయన రాజకీయాల్లో నిరంతరం ప్రజల మధ్య ఉంటే తనతో గడిపే సమయం ఉండటం లేదని బాధపడే ఇందిరా గారికి అప్పటి నుంచి చివరికి ఆయన మరణించేంత వరకు ఆయన తనతోనే ఉండి తనకున్న ఆరోగ్య సమస్యలను చూసి బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే రామ్మూర్తి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు గాని ఆ తర్వాత గాని నిరంతరం తమ ఇంటికి సహాయం కోసం వచ్చే వందలాది మందికి, ఆ తర్వాత రోహిత్ హీరో అయ్యాక ఆయన కోసం వచ్చే అందరి గురించి ఆలోచిస్తూ ఇంట్లో అన్ని తానే వ్యవహరించి భార్య స్థానానికి, తల్లి స్థానానికి ఒక హుందాతనాన్ని తీసుకువచ్చిన ఇందిరా గారు మీడియాకు మరెంతో దూరంగా ఉండేవారు. అయితే ఇన్ని బాధ్యతలు చూసుకోవడంతో పాటు తన పెద్ద కుమారుడు గిరీష్ గారు డైరెక్టర్ గా ఉండి నడిపిస్తున్న అని floor tech university private limited director గా కూడా ఇందిరా గారు తన విధులు నిర్వహించడం విశేషం. ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదమూడున ప్రతినిధి టూ సినిమా హీరోయిన్ శిరీష లీల గారితో జరిగిన తన చిన్న కుమారుడు ఎంగేజ్మెంట్ కార్యక్రమంలో కూడా తన తోడికోడలు నారా భువనేశ్వరి గారితో కలిసి ఎంతో వేడుకగా నిర్వహించారు ఇందిరా గారు. అయితే ఇదే సమయంలో తన తండ్రి రామ్మూర్తి నాయుడు గారి సమక్షంలో ఈ పెళ్లి మరెంతో వైభవంగా జరగబోతుందని అందరూ ఊహించారు. అయితే అనుకోని విధంగా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్నాలుగున ఆయనకు గుండెపోటు రావడంతో ఆకస్మికంగా మరణించడం అభిమానులను తీవ్రంగా కలిచివేసింది. ఇక నారావారిపల్లిలో తన తల్లిదండ్రుల సమక్షంలో అధికారిక లాంఛనాలతో దగ్గరుండి తన తమ్ముడు అంతిమ సంస్కారాలు ఏర్పాట్లు చూడటమే కాకుండా రామ్మూర్తి గారి పాటను కూడా తన భుజాల మీద మోసారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా తన తమ్ముడు పిల్లలు రోహిత్ గారిని, గిరీష్ గారిని కూడా మరెంతగానో ఓదార్చారు సిబిఎన్ గారు. రామ్మూర్తి నాయుడు గారి మరణం తర్వాత అందరూ ఎక్కువగా మాట్లాడుకుంటుంది మాత్రం ఆయన భార్య ఇందిరా గారి గురించి. ఇప్పుడు పరిస్థితులలో కుటుంబంలో ఎవరికి చిన్న సమస్య వస్తేనే వారిని చూసుకోవడమే ఎంతో కష్టంగా భావిస్తున్న రోజుల్లో దాదాపు పంతొమ్మిదేళ్ల పాటు తన భర్తకు సేవలు చేసి ఆయన్ను కాపాడుకోవడానికి ఎంతగానో ప్రయత్నించి ఆయనకు చివరి వరకు తోడుగా నిలిచి భార్య అనే పదానికి ఎంతో గౌరవాన్ని తీసుకువచ్చారు ఇందిరా గారు. ఏది ఏమైనా రామ్మూర్తి గారి పవిత్రాత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.